మా మిత్రులు నరహరి గారు 11వ పుస్తక ఆవిష్కరణ మా చేతుల మీదుగా కలిగించినందుకు వారికి ధన్యవాదాలు. ఇంతకుముందు చెప్పినట్టుగా రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వెలిబుచ్చేటువంటి సాహసం చేస్తారు. కానీ ఐఏఎస్గా ఉన్నా, ఐపీఎస్గా ఉన్నా, ఏ పార్టీలో నాయకుడిగా ఉన్నా, ఒక జడ్జిగా ఉన్నా కూడా నా అభిప్రాయం ఏందో నేనేందో చెప్పే అధికారం ఒక పౌరుడిగా ఉందని చెప్పి దాన్ని నిరూపించినటువంటి వ్యక్తి మా నరహరి గారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా మిత్రులందరికీ పేరు పేరున మహేష్ గౌడ్ గారు, మా ప్రకాష్ గారు, శ్రావణ్ గారు, అందరికీ పేరు పేరున మా ముందున్నటువంటి సహచరులందరికీ నమస్కారం. ఇట్లాంటి వేదికలు ఈ మధ్యకాలంలో చాలా అరుదుగా జరుగుతూ ఉన్నాయి. కుల సంఘాలు కూడా ఏ పార్టీకి ఆ పార్టీకనే కుల సంఘాలు కొనసాగుతున్నాయి. కానీ అన్ని పార్టీల ముఖ్య నాయకులు ఒక వేదిక మీదకి రావడం, మాట్లాడుతున్నప్పుడు దాన్ని భరించడం, ఆ సాంప్రదాయాన్ని కొనసాగినటువంటి తపన కలిగి ఉండడం సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. మహేష్ కుమార్ గౌడ్ గారు వారి పార్టీ, వారి సిద్ధాంతం వారు చెప్పుకున్నారు. మా శ్రావణ్ గారు కూడా వారి ఆలోచన విధానాన్ని పంచుకున్నారు. నేను అంత డెప్త్కు పోను, కానీ ఈ పరంపర రాబోయే కాలంలో మరింత గొప్పగా కొనసాగాలని మాత్రం భావిస్తున్నాను. కొన్ని మూల సూత్రాలు ఉంటాయి. E = MC² ఎంత సత్యమో రాజకీయాల్లో కూడా కొన్ని మూల సూత్రాలు ఉంటాయి. అడుక్కుంటే వచ్చేది కాయో పండో మాత్రమే, పోరాడితే వచ్చేది మాత్రమే హక్కులు అంటారు. ఇది సార్వజనిక సూత్రం. రెండవది, హక్కులు కానీ సంఘాలు కానీ సంఘటిత శక్తి కావాలనేవాది కానీ ఎవరు కోరుతారు? అణిచివేతకు, దోపిడికి గురైన వాళ్ళే కోరుతారు తప్ప గడ్డ మీద ఉన్న వాళ్ళు ఎవరు కోరరు. అందుకనే ఏ వర్గాలైతే దోపిడీకి గురవుతున్నాయో, అణిచివేతకు గురవుతుందో వాళ్లకు మాత్రమే వాళ్ళ సమస్యలు ప్రస్తావించే పుస్తకాలు రాస్తారు కావచ్చు, వాళ్ళ సంబంధించినటువంటి ఉద్యమాలు చేస్తారు, వాళ్ళకు సంబంధించినటువంటి సంఘాలు పెట్టుకుంటారు. అందుకని సంఘం, సంఘటిత శక్తి వాళ్ళ కుటుంబాన్ని పోషించడం ఎంత ముఖ్యమో ఆ వర్గాల ప్రజలకి దీన్ని కాపాడుకునే కర్తవ్యం కూడా అంతే గొప్పగా ఉండాలని చెప్పి మాత్రం ఇది కూడా సమాజం ఉన్నంత వరకు ఉండే సూత్రం ఇది. కానీ ఒక్కటి బాధ అనిపించే అంశం ఏంటంటే 77 years అవుతుంది, 77 సంవత్సరాలు గడిచిపోయింది. అంబేద్కర్ గారిని మనం ఎంత గొప్పగా కీర్తిస్తామో, అంబేద్కర్ రాజ్యాంగం పట్ల మనకు ఎంత నిబద్ధత, ఎంత గౌరవం ఉంటుందో నేను చెప్పాల్సిన అక్కర్లేదు. కానీ అంబేద్కర్ గారు ఆనాడే ఒక మాట చెప్పిండు, ఈ రాజ్యాంగాన్ని అందిస్తున్నా కానీ ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసే పాలకులు ఎవరైతే ఉన్నారో దాని స్ఫూర్తిని కనుక సమగ్రంగా అమలు చేయకపోతే పూర్తి ఫలితాలు సమాజానికి అందే ఆస్కారం ఉండదనే మాట కూడా చెప్పిండు ఆయన. రాజ్యం ఈ రాజ్యాంగం ఎవరి చేతిలో ఉందనేది దాని మీద ఆధారపడే రేపటి ఫలితాలు ఉంటాయని చెప్పినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు. అంటే ఎక్కడో రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకోవడంలో, దాన్ని సంపూర్ణంగా అమలు చేయడంలో విఫలమైనం కాబట్టే, ఎక్కడో విఫలమైనం కాబట్టే, సంపూర్ణంగా దాన్ని అర్థం చేసుకొని అమలు చేయలేదు కాబట్టే ఇవాల్టికి కూడా ఏబీసీల వర్గీకరణ వస్తూ ఉంది. ఇవాల్టికి కూడా ఇవాళ మేము ఓబీసీలం, మాకు కొంత రిజర్వేషన్ కావాలని చెప్పి, మాకు కొన్ని సేఫ్ గార్డ్ కావాలనేటువంటి చర్చ వస్తుంది. కానీ అంబేద్కర్ గారు మాత్రం ఒక 20 సంవత్సరాల కాలంలో, 30 ఏళ్ల కాలంలో నా దేశం కులాలు లేని, మతాలు లేని, అంతరాలు లేని ఒక సమసమాజం ఏర్పడుతుందని చెప్పి ప్రవచించిండ్రో అది మాత్రం ఇవాళకి అందలేదు. That is sad part the democracy, Indian democracy. అందువల్ల అంటే వారు చెప్పిన మాట ప్రకారంగానే దాన్ని అర్థం చేసుకోవడంలో, సంపూర్ణంగా అమలు చేయడంలో ఎక్కడో లోపం ఉంది కాబట్టి జరిగింది. నేను అప్పుడప్పుడు ఒక మాట అంటా, అన్నిటికీ మెరిట్ ఉంటుంది. ఇంజనీర్ కావాలన్నా మెరిట్ కావాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా మెరిట్ కావాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలన్నా కూడా మెరిట్ కావాలి. కానీ రాజకీయ నాయకులు కూడా మెరిట్ కావాలని చెప్పి అంటున్నాను మనం. రాజకీయ నాయకులు కూడా మెరిట్ కావాలి. ఆ మెరిట్ ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల జీవితాల పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగిన మెరిట్ కావాలి. రాజ్యాంగ స్ఫూర్తిని సమగ్రంగా అర్థం చేసుకునే మెరిట్ కావాలి. రాజ్యం, రాజ్యాంగం ఎవరి కోసం పనిచేయాలనో అమలు చేసే మెరిట్ కనుక లేకపోతే ఇది పతనమైనటువంటి ఆస్కారం ఉంటుంది. అందుకనే ఇవాళ ఒక వ్యక్తి డాక్టర్గా విఫలమైతే కొంత నష్టం జరుగుతుండొచ్చు, కానీ సామాజిక న్యాయాన్ని ఆచరించే పొలిటికల్ సిస్టమ్ కనుక విఫలమైతే సమాజమే కూలిపోద్దనడానికి అనేక ఉదంతాలున్నాయి మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇవాళ వారు చెప్పిండ్రు మహేష్ కుమార్ గారు, నేను ఆ లోతులోకి పోను. నేను మోడీ గారి గురించి ఒక మాట చెప్పాలనుకున్నాను. వారు ఓబీసీ అంటే కొంతమంది ఇట్లా కాదు అట్లా కాదు ఏం మాట్లాడతారో అక్కర్లేని సబ్జెక్ట్. ఇక్కడ ఇష్యూ రిజర్వేషన్ల వల్లనే మెరిట్ పోతుందని ఒక చర్చ ఉండే ఇంతకుముందు. ఇవాళ చర్చ లేదు, ఎందుకంటే క్యాపిటేషన్ ఫీజు వచ్చిన తర్వాత డబ్బులు ఎవరుంటే వాళ్ళు ఇంజనీరింగ్ సీట్ కొనుక్కుంటారు, డబ్బులు ఎవరుంటే వాళ్ళు ఒక మెడికల్ సీట్ కొనుక్కుంటారు, అది వేరే విషయం. ఇలా ఆ మెరిట్ చర్చ లేదు. ఒకప్పుడు ఇది పెద్ద చర్చ జరిగేది, అవమానకరంగా ఉండేది, ఆ చర్చ లేదు. కానీ రాజకీయాలలో ఈ వర్గాలకు అధికారం వస్తే ఎట్లా ఉంటుందో బీహార్లో కర్పూరి ఠాకూర్ గారు వారు చూపించిన స్ఫూర్తి దేశానికే ఒక మార్గాన్ని ఇచ్చింది. ఇవాళ తమిళనాడులో కూడా మనం చూస్తూ ఉన్నాం, ఒక కరుణానిధి వాళ్ళు ఏ కుటుంబంలో పుట్టిండ్రు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు. ఇవాళ సామెతలు ఉంటాయి, గివిళ్ళకు కూడా అనేటువంటి సామెతలు ఉంటాయి. వీటిని అన్నిటి కూడా అధిగమించి దేశానికి ఒక మంచి నాయకత్వ లక్షణాన్ని, అందులో మరీ ముఖ్యంగా సామాజిక కోణాన్ని అందించిన మహనీయులు ఇవాళ బీహార్లో చూసినాం, మనం తమిళనాడుకు చూసినాం. ఈ దేశంలో కూడా మనకు తెలుసు ఎలా రాజకీయాలు ఎంత టఫ్గా ఉన్నాయి. ఎందుకంటే toughest job on the globe is politics అంటాం ఇవాళ, టఫెస్ట్ జాబ్ ఇవాళ. కానీ ఆ టఫెస్ట్ జాబ్ అనేటువంటి ఈ రోజులలో ఇంతమంది వారు చెప్పిండ్రు, ఒకప్పుడు విద్యార్థులకు కూడా సంఘాలు ఉండేటివి, సామాజిక స్పృహ ఉండేది. ఇవాళ పెద్దలు ఎట్లయితే స్పందిస్తూ ఉన్నారో విషయాల మీద విద్యార్థులు కూడా స్పందించే నేచర్ ఉండేది. కానీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇవాళ విద్యార్థి లోకం ఇవాళ కంప్యూటర్ మైకంలో పోతూ ఉంది, ఇంకో అకాడమిక్ ఓరియంటేషన్లో పోతూ ఉంది, లేకపోతే చదువు కుటుంబాన్ని ఓరియంటేషన్ పోతూ ఉంది, సామాజిక స్పృహ తగ్గిపోతున్నటువంటి ఈ కాలం అంటున్నాం మనం. ఇవాళ గా కాలంలో ఇవాళ సంకీర్ణ రాజకీయాలు ఉన్నటువంటి ఈ కాలంలో మోడీ లాంటి వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. అయితే ఒక 20, నాకు తెలిసి దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంతమంది కేంద్రంలో మంత్రులున్న సందర్భాల్లో ఓబీసీలకు 27 మందిని ఓబీసీ మంత్రులు చేసే చరిత్ర కూడా మోడీ గారికి దక్కింది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, అంటే సామాన్యుడు, ఆకలితో ఉన్నవాడు, సమస్యల నుంచి వచ్చిన వాడు లీడర్ అయితే ఎట్లా ఉంటుందో ఇవాళ దానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం దేశంలో మనం చూస్తాం. ఒక 20 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం ఊళ్ళలో పోతూ ఉంటే మనం అటుపక్క ఇటుపక్క రోడ్ల పక్కకు బయలుభూమి పోయేటువంటి దరిద్రం ఉండే. ఏ కంప్యూటర్ అని మనం చెప్పుకుంటున్నామో, ఇవాళ today is the era of computer science అని చెప్పుకున్నామో, రాకెట్ సైన్స్ యుగం అని చెప్తున్నామో, ఈ రాకెట్ సైన్స్ యుగంలో గిన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా నా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు కనీసం బయలు భూమి పోవడానికి ఒక టాయిలెట్ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాటికి ఒక గుడి లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడున్నాం మనం?
గా పరిస్థితులలో ఇవాళ అది చిన్నదే కావచ్చు, అది 10,000 రూపాయల 15,000 రూపాయలు కాదు, నా భారతదేశ మహిళల గౌరవాన్ని కాపాడడానికి ఇవాళ స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్ కట్టించేటువంటి ఆలోచన చేసినాం. అది ఎన్ని వేల కోట్ల గురించి మాట్లాడుతున్నారు కానీ అది దాంట్లో ఎంత సుదీర్ఘమైన ఆలోచన ఉంది, ఎంత డిగ్నిటీ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే సామాన్యుడు, నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదువుకున్నాను, నేను చదువుకున్న రోజులలో కటోరతో అన్నం కొలిసి పెట్టినప్పుడు, ఆ అన్నంలో పురుగులు వస్తున్నప్పుడు, రాళ్ళు వస్తున్నప్పుడు, ఆ అన్నం ఉడికి ఉడికంది ఉన్నప్పుడు నా కళ్ళలో నీళ్ళు వచ్చేది. నేను రాష్ట్రానికి ఆర్థిక మంత్రి అయినా. నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను ఫస్ట్ తీసుకున్న నిర్ణయం, ఈ పిల్లలకి, ఎదుగుతున్న పిల్లలకి కటోరతో బువ్వ కొలిసి పెట్టేటువంటిది ఇంకా ఎక్కడి యుగం ఇది, ఏం కాలం ఇది అని చెప్పి కడప నిండా అన్నం పెట్టే జీవో రావాలి, నెంబర్ 1. ఆ జీవోలో ఆ పిల్లలకి బీపీటీ సన్న బియ్యం అన్నమే పెట్టాలి. ఇది ఆనాడు మేము అనుకున్నాం. నేను అనుభవించిన కాబట్టి ఇవాళ దాన్ని అమలు చేసినాం. ఇవాళ అంటే సామాన్యులకి, కష్టం నుంచి వచ్చిన వాడికి అధికారం వస్తే ఏమొస్తానికి అనేకం ఉంటాయి, అందులో ఇదొకటి. మా జాజుల శ్రీనివాస్ గారు ఊకే వచ్చి నాకు దరఖాస్తు ఇచ్చేది నేను ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు, అన్న ఈ పని చేయి, ఆ పని, ఇంకెక్కడున్నావు శ్రీనివాస్ అని చెప్పేది. ఇదేమంటాను నేను, నువ్వు ఇంకెక్కడున్నావు, నువ్వు, నేనున్నా ఇక్కడ ఆర్థిక మంత్రిని, నేను హాస్టల్ నుంచి వచ్చినాడు కదా, ఇంకా నీలాంటోడు దరఖాస్తులు ఇస్తే దండం పెడితే సమస్య పరిష్కారం ఎందుకు అనుకుంటున్నావు శ్రీనివాస్ గారు, దీనికి ఒక పెద్ద అద్భుతమైనటువంటి ఒక స్ట్రాటజీ ఉన్నది, నువ్వు త్వరలోనే చూస్తావని చెప్తే నవ్విండు ఆయన. నేను స్వయంగా ఒక 40 రోజులు అనుకుంటా నాకు తెలిసి, ఒక 40 days ఏ వర్గాలైతే అసెంబ్లీ మెట్లెక్కలేదో, ఏ వర్గాలైతే అసెంబ్లీ ఇది మాది కాదని చెప్పి వాయించుకునేదో, అలాంటి అన్ని కులాలను దాదాపు 60-70 కులాలు అనుకుంటా నాకు తెలిసి, గింత పరిచయం ఉన్న కులాలను కూడా ఒక 40 రోజుల పాటు వాళ్ళతో మేము ఒక 10-12 గంటలు ప్రతి నిత్యం ఇంటరాక్ట్ అయినాము ఇక్కడ ఈ రాష్ట్రంలో. శ్రీనివాస్ గారు తెలుసు. అయిన తర్వాత దాన్ని అంతా క్రోడీకరించుకొని ఏం చేద్దాం శ్రీనివాస్ అంటే, ఏదైనా ఒకటి మేము చేయాలనే ధైర్యం చేసినంటే ఒక 3 రోజుల పాటు ఇదే రాష్ట్రంలో ఈ 3 రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్లు ఆనాడు ఇద్దరు ఓబీసీలే, స్పీకర్ గారు కానీ చైర్మన్ గారు కానీ, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఎవరైతే ఉన్నారో ఆనాడు మేము సొంతంగా ఇనిషియేటివ్ తీసుకొని ఒక 3 days, ఒక 3 రోజుల పాటు ఓబీసీ కాంక్లేవ్ అని దాన్ని పెట్టినాం మేము. అంతే కదా శ్రీనివాస్, 3 days పెట్టినాం. 3 days పెడితే మా ముఖ్యమంత్రి గారు తెలిసింది విషయం, ఏమయ్యేదో పెడుతున్నట్టుంది అంటే అవును మేము పెడుతున్నాం, ఒక 40 రోజుల పాటు ఒక వర్క్షాప్ పెట్టుకున్నాం మేము, ఆ సమస్యలు ఏదో మాకు అర్థమైనాయి, దానికి ఒక రూపం ఇవ్వాలి, ఒక పరిష్కారం చూపే బాధ్యత మా మీద ఉంది, మరి మేమందరం ఉన్నాం కదా అని చెప్తే నేను కూడా వస్తా అని చెప్పిండు. వారు వచ్చిండ్రు. ఇవాళ అక్కడ పుట్టిందే, అక్కడి నుంచి పుట్టిందే 250 రెసిడెన్షియల్ స్కూళ్ళకు శ్రీకారం చుట్టిందనే విషయం మనం మర్చిపోవద్దు.
మా శ్రీనివాస్ చెప్పినట్టుగా 2 రెసిడెన్షియల్ స్కూలు, 3 రెసిడెన్షియల్ కాకుండా 250 బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళకు అక్కడే పునాది పడ్డది. దానికి కారణం సంఘటిత శక్తి, సంఘటిత శక్తి, ఐక్యత ఆనాడు. దాంతోపాటుగా ఆత్మగౌరవ భవనాలు కూడా 70. సరే, అది ఇంకా కులాల పరంగా ఉంటామా లేదా నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పుడు చూసిన ఇది గౌడ హాస్టల్, ఇది పద్మశాలి హాస్టల్, ఇది వైశ్య హాస్టల్, ఇది వెలమ హాస్టల్. ఈ హాస్టళ్లలో ఆ తెలంగాణ వ్యాప్తంగా కానీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆ హాస్టల్లో ఉండి చదువుకొని ఎంత గొప్పగా చూసాం. కాబట్టి ఈ సంస్కృతి సాంప్రదాయాలకి ఆ పిల్లలకి ఒక అడ్డా ఉండాలని చెప్పి, అది కులాల పరంగా నువ్వు ఇష్టమున్నా లేకపోయినా, ఇంతకుముందు మహేష్ కుమార్ గారు చెప్పింది కాబట్టి నీకు ఇష్టమున్నా లేకపోయినా ఈ దేశంలో కులం అంటూ ఒకటి ఉన్నది కాబట్టి, కులం అంటూ ఒకటి ఉంది కాబట్టి ఇవాళ ఆ కులాల పరంగా ఆత్మగౌరవ భవనాల కోసం కూడా అక్కడే అంకురార్పణ జరిగింది. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, డెఫినెట్గా ఇవాళ సరి అయిన టైంలో ఈ బుక్ వచ్చింది అనుకుంటున్నాను నేను, సరైన టైంలో వచ్చింది అనుకుంటున్నాను. ఒక గుడ్ థింగ్ ఏంటంటే చైతన్యానికి కొదవలేదు, త్యాగాలకు కొదవలేదు. మీరు చెప్తున్న సంపద సృష్టి ఆ కులాలు ఏదైతే చేసినని చెప్పి మా శ్రావణ్ చెప్పిండో, ఇవాళ మనం ప్రవచిస్తున్న జిఎస్డిపి, మనం ప్రవచిస్తున్న జీడిపి ఇవాళ కూడా ఈ వర్గాలే సృష్టిస్తున్న విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ 170 లక్షల కోట్ల రూపాయల సంపద, 200 కోట్ల రూపాయల సంపద అని అయితే ప్రవచిస్తున్నామో ఆ సంపదకి మూలకారకులు ఆనాడు వాళ్ళు ఓనర్లుగా ఉండవచ్చు, ఇవాళ వాళ్ళు కంపెనీ కార్మికులు ఉండవచ్చు, సంపద సృష్టికర్తలు మాత్రం వాళ్ళే అనే విషయం మనం మర్చిపోవద్దు. ఈ దేశంలో సంపద సృష్టించేది వాళ్ళు మాత్రమే. అందువల్ల ఎవరైతే ఈ దేశంలో సంపద సృష్టిస్తున్నారో ఆ సంపద సమస్త ప్రజానీకానికి అందించాలనే సంకల్పం ఏదైతే ఉందో, అంబేద్కర్ గారు చెప్పినట్టుగా డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పిండు, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పిండు. ఇవాళ ఆ సమస్త సంపదలు సమస్త ప్రజానీకానికి అందించాలంటే ఇగో ఈ మెరిట్, ఆ వర్గాలకు శ్రమ ఆ వర్గాలకు ఫలితాలు అందించే కమిట్మెంట్ ఉంటే సాధ్యమవుతుంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా ఇవాళ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చూస్తా ఉన్నా, విశ్వాసం కలిగిస్తే చాలు, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి చైతన్యం లేక కాదు, గుడిసెల్లో ఉన్న మా కొమరన్న ఇంట్లో కూడా పీజీ చదివే పిల్లగాళ్ళు ఉన్నారు. ఇవాళ ఇలా అంతటా లిటరసీ ఉంది, సామాజిక స్పృహ ఉంది, ఒక్కటే కొరత ఉంది, నేనున్నా అనే భరోసా ఇచ్చేటువంటి నాయకుడితే తప్పకుండా కళ్ళకద్దుకొని గెలిపించగలిగే శక్తి ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ ఆ విశ్వాసం కలిగించాలి, ఆ నమ్మకాన్ని కలిగించాలి. ఇవాళ దీన్ని వాడుకొని, ప్లాట్ఫామ్ వాడుకొని మనం రాగానే మళ్ళీ మన పని పని చేసుకుంటే కుదరదు. కానీ డెఫినెట్గా ఇవన్నీ ఉన్నప్పటికి కూడా దీన్ని అధిగమించగలిగి దీన్ని తొక్కి పడేసి ఎప్పుడో ఒకనాడు ప్రజలు కోరుకునే ప్రజల వేవులెంతలో ఆలోచించేటువంటి లీడర్షిప్ వస్తాననుకుంటున్నాం. ఆ లీడర్షిప్ విజయం సాధిస్తాననుకుంటున్నాం. ఆ దిశగా అడుగులు వేస్తాననుకుంటున్నాం. ఎన్ని మనం చూస్తాం కదా నరహరి గారు, త్యాగాలు లేకుండా ఎప్పుడు కూడా అనేక మంది త్యాగాలు చేసిండ్రు. కొన్ని వందల వేల చరిత్రలు ఉంటాయి. ఎంతోమంది త్యాగధనులు ఫైట్ చేస్తేనే ఇవాళ ఈ స్థితికి వచ్చినాం. అంబేద్కర్ గారు ఎన్ని అవమానాలు పడితే మనం ఈ స్థితికి వచ్చినాం. పూలే గారు ఎన్ని అవమానాలు పడితే ఈ స్థితికి వచ్చినాం. సావిత్రిబాయి పూలే గారు ఎన్ని అవమానాలు పడితే ఒక స్త్రీకి విద్య అందింది. అంతకంటే ముందు కూడా సావు మహారాజు లాంటి వాళ్ళు ఎన్ని అవమానాలు పడితే ఇది వచ్చింది. ఇవాళ మనం ఏ అవమానాలు అయితే భరిస్తున్నామో, ఇవాళ ఏ అవమానాలు అయితే భరిస్తున్నామో ఆనాడు అంతకంటే వందల రెట్ల అవమానాలు భరించింది ఆనాడు ఆ మహనీయులు. వాళ్ళ త్యాగాల పుణ్యమా అని చెప్పి మనం ఇక్కడికి వచ్చినాం. డెఫినెట్గా రాబోయే కాలంలో ఎంతో దూరం లేదు, ఎంతో దూరం లేదు. చైతన్యం ఇలా వెల్లివిరుస్తూ ఉంది. దానికి మార్గదర్శనం, నాయకత్వం వహించాల్సి అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనవి చేస్తూ మరొకసారి వారికి వారి మిత్రుడు పృథ్వీరాజ్ సింగ్కు ధన్యవాదాలు తెలుస్తూ తెలుసుకున్న నమస్కారం. భారత్ మాతకి జై.